శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఎనిమిదవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఏడవ కథ దీపం ఆరింది. అనగనగా ఒక పల్లెలో ఒకానొక chakali ఉండేవాడు. ఆ చాకలికి ఒక గాడిద ఉండేది. ఒకనాడు వాడు ఉతికి ఆరబెట్టిన బట్టలన్నీ రెండు మూటలుగా కట్టి అటొకటి ఇటొకటి గాడిద పైన వేసుకొని కూని రాగాలు తీసుకుంటూ చీకటి పడ్డాక పల్లెకు తిరిగి వస్తున్నాడు. కొండ పక్కనే ఏదో శబ్దం వినిపించి ఆగాడు. ఆ శబ్దం వచ్చిన దిక్కుకు వెళ్ళాడు chakali. చూడగా అతను గుండె నొప్పితో అమిత బాధపడుతున్న ఒక పరదేశి. తన వెంట రమ్మని ఎంతగానో పిలిచాడు chakali. కదలలేను, గాడిద మీద ఎక్కించుకుపో అన్నాడు వాడు. అప్పటికే గాడిద నడ్డి మీద బరువు ఎక్కువగా ఉండటం వల్ల చాకలికి మనస్కరించింది కాదు. కానీ ఆ దిక్కుమాలిన వాణ్ణి ఆ రాత్రి వేళ వదిలేసి వెళ్ళటానికి మనసొప్పింది కాదు. అందుచేత మూటలు తీసి మూపున పెట్టుకొని ఆ పరదేశిని గాడిద మీద ఎక్కించుకొని ఎలాగో వాడు తన గుడిసెకు చేరుకున్నాడు. chakali పెళ్ళాం మంచిదే కానీ కొంచెం గయ్యాలి. పరదేశిని వాడు మెల్లిగా దింపి ఇంట్లోకి తీసుకొస్తుండగా చూసి, వీడినొకరిని తెచ్చావు నా నెత్తిమీదికి అని కోపగించింది. సంగతి సందర్భాలు మెల్లిగా చెప్పాడు chakali. పరదేశి గుండె బాధ క్రమంగా ఎక్కువైంది. అర్ధరాత్రి అయ్యేసరికి అతడు చాకలిని లేపి, తమ్ముడు, ఇంక నేను బ్రతకను. నా మూటలో గంధపు చెక్కతో చేసిన చిన్న పెట్టె ఒకటుంది, అది నువ్వు తీసుకో. అందులో అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే ప్రాణాలు పోయినాయి. చాకలిది లేచింది. అనుకున్నంత అయ్యింది, వీడు వచ్చి వచ్చి మనింట చచ్చాడే, వీణ్ణి తీసుకొచ్చి డబ్బు కోసం చంపేశామని అనుకోదు లోకం అంటూ అనేక విధాలా విచారించింది. చాకలికేమీ పాలుపోలేదు. అటైతే ఇతగాడి సంగతి ఎవరికీ తెలియకుండానే ఈ శవాన్ని తీసుకుపోయి పాతిపెట్టి చక్కా వస్తాను అని ఆ పీనుగను గాడిద మీద ఎక్కించుకొని శ్మశానానికి వెళ్ళాడు. వెళ్ళాడన్న మాటే గాని వాడిని ఎవరో వెంబడిస్తున్న సంగతి గమనించనేలేదు. వాడు chakali ఎదురింటిలో ఉంటూ ఉండే మంగలే. శవాన్ని పాతిపెట్టేసి ఇంటికి తిరిగి వచ్చి నిశ్చింతగా నిద్రపోయాడు chakali. కానీ చాకలిని వెంబడించిన మంగలివాడికి మాత్రం కంటి మీద కునుకు లేకపోయింది. ఇరుగు పొరుగిళ్లలో ఏం జరిగింది కనిపెడుతూ ఉండటమే వాడి పని. ఇప్పుడు వాడు పరదేశిని గాడిద మీద chakali ఎలా ఎక్కించుకొచ్చింది, ఆ తర్వాత ఏం జరిగింది అంతా పెద్ద కాపు వద్దకు పోయి ఏకర పెట్టాడు. పెద్ద కాపు వెంటనే చాకలిని రప్పించి, ఏమిరా అబ్బాయి, నువ్వు దోచుకున్న ధనమంతా సరిగ్గా మాకు అప్పగిస్తావా లేదా?
అని బెదిరించాడు. అందుకు chakali, బాబూ ఒట్టు పెట్టుకు చెబుతున్నాను, ఆ పరదేశి వద్ద చిల్లి కానీ కూడా లేదు, చిన్న పెట్టె మాత్రం ఒకటున్నది వాడి మూటలో అని అన్నాడు. పెద్ద కాపు ఆ పెట్టె తెప్పించి చూసేసరికి దానిలో పాత తాటాకు ముక్క ఒకటి, దీపం లాంటిది ఒకటి తప్ప మరి ఏమీ కనిపించలేదు. ఆ తాటాకు ముక్క మీద ఏదో రాసుంది, కాపుకు తెలియని భాషలో. కాపు విసుక్కొని mangali ని రెండు చాకల్ని రెండు తిట్టి పొమ్మన్నాడు. పోతూ ఉన్న చాకల్ని ఆపి, పెద్ద కాపు, ఈసారికి నిన్ను వదిలేశాను, ఈ పెట్టె నువ్వే పట్టుకుపో, కానీ నాకు ఈ శ్రమ అంతా కలగజేసినందుకు గాను నీ గాడిదను తెచ్చి మా పెరట్లో కట్టివేయి, నీకిదే శిక్ష అని చెప్పి పంపివేశాడు. ఉపకారానికి పోయి నా గాడిదనే పోగొట్టుకున్నానే అని chakali విచారించాడు. ఆ విచారంలో పోయిలోకేమీ లేదని సనుక్కుంటున్న పెళ్ళానికి ఆ గంధపు చెక్క పెట్టించి, ఇది తీసుకొని నిప్పురాజే అన్నాడు విసుక్కుంటూ. ఆ పెట్టెలో తాటాకు ముక్క మీద అక్షరాలు చూసింది చాకలిది. ఆమెకు వింతగా తోచింది. ఇదేమిటో ఎవరి చేతనైనా కాస్త చదివించుకురారాదు అన్నది భర్తతో. వాడు వెంటనే ఊళ్ళో శాస్త్రులు గారి దగ్గరికి ఆ ముక్క తీసుకుపోయి చూపాడు. ఆయన అదంతా చదివి, ఇదేదో మంత్రంరా అబ్బి, ధనం పాతిపెట్టిన చోటుకు వెళ్ళి ఈ మంత్రం చదివితే ఆ ధనం వశమవుతుందట అని చెప్పి ఆ వెంటనే ఏం లాభంలే అంటూ పెదవి విరిచాడు. బాబు అలా ఊరుకున్నారేం అన్నాడు chakali. ఏం లేదురా, ఈ మంత్రం చదివేటప్పుడు పంచలోహాలతో చేసిన మంత్రదీపం వెలిగించాలట. అటువంటి మహిమగల దీపం మనకెక్కడ దొరుకుతుంది, ఒట్టి మాట అన్నాడు శాస్త్రులు. శాస్త్రులు చెప్పిన ఈ మాట వినగానే చాకలివాడు ఇంటికి పరిగెత్తిపోయి తన వద్ద గంధపు పెట్టెలో ఉన్న ఒక దీపపు బుడ్డి తెచ్చి ఆయనకు చూపించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చూసి అదే మంత్రదీపమని తెలుసుకొని, ఆరి పిడుగా, ఇదెక్కడ సంపాదించావురా అనేసరికి వాడు కథంతా చెప్పుకొనొచ్చాడు. బ్రాహ్మడు మళ్ళీ ఒకసారి తాటాకు బాగా పరిశీలించి, అయితే ఆ పరదేశీ నీకెక్కడ కనపడ్డాడ్రా అని ఆత్రంతో ప్రశ్నించాడు. చెప్పాడు chakali. ఆ రోజునే అర్ధరాత్రి వేళ పిట్టకైనా తెలియకుండా బ్రాహ్మణుని వెంటబెట్టుకుని వాడు అడవిలో కొండ వద్దకు చేరుకున్నాడు. ఆ పరదేశి తనకు కనపడ్డ చోటున ఆగి తన చేతిలో ఉన్న మంత్రదీపం వెలిగించాడు. ఆ దీపం వెలుగున శాస్త్రులు తాటాకు ముక్క మీది మంత్రం చదవసాగాడు. ఆశ్చర్యం! వెంటనే కుతకుత శబ్దం ప్రారంభమై కొంతసేపు అయ్యేసరికి ఎదురుగా ఉన్న కొండ లోపల ద్వారం ఒకటి తెరుచుకుంది. శాస్త్రులు chakali ఆశ్చర్యపడి నిబ్బరంగా ద్వారం లోపల ప్రవేశించారు. కిందన మెట్లు కనబడినాయి. ఆ మెట్లమ్మటే దిగి వెళ్ళేసరికి రెండు పెద్ద రాగి బిందెలు, వాటి పక్కనే విచ్చుకత్తులతో ఏక యక్షుడు కనబడ్డారు. బ్రాహ్మడు భయపడ్డాడు. కానీ, అబ్బాయి దీపం మాత్రం ఆరిపోనివ్వకు సుమా అంటూ చాకలిని హెచ్చరించాడు. యక్షుడు ఏమీ అనకుండా బొమ్మలాగా అలానే నిలబడి ఉన్నాడు. శాస్త్రులు అటు ఇటు చూసి మెల్లిగా బిందెల మూతలు తీశాడు.
వాటి నిండా రత్నాలే, అన్నీ బంగారు మొహరీలే, అవన్నీ ముత్యాల హారాలే. కన్నులు జిగేల్మనిపించినాయి. అంగవస్త్రంలో పట్టినన్ని శాస్తులు మూట కట్టాడు. ఒడి పట్టినన్ని చాకలివాడు కట్టాడు. తర్వాత ఇద్దరు యువతలకు వచ్చేసి దీపం ఆర్పేశారు. దీపం ఆరిపోవటంతో కొండ ద్వారం మూసుకుపోయింది. దారిలో బ్రాహ్మడు, అబ్బి, ఈ రహస్యం నీ భార్యకైనా సరే తెలియనివ్వకు సుమా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. చాకలివాడు తన గుడిసెలో ప్రవేశించేసరికి పెళ్ళాం లేచి, అర్ధరాత్రి వేళ ఊరంతా తిరిగి వచ్చావటయ్యా అని పారాయణ మొదలెట్టింది. అప్పుడు వాడు, గొడవ చేయకు, ఊరికే వెళ్ళాననుకున్నావా, చూసుకో అంటూ ఒక ముత్యాలహారం తీసి పెళ్ళాం ఒడిలోకి విసిరాడు. ఆమె బ్రహ్మానందం పొంది ఇది ఎక్కడిదో చెప్పమంటూ వేపుకొని తింది. అందుకు chakali, ఎక్కడ అనబోకు సుమా అంటూ గుట్టంతా వెల్లడి చేశాడు. ఆమె ఎవరితోటూ అనలేదు, కానీ mangali పెళ్ళాంతో మాత్రం చూసావటే ఈ హారం అంటూ చూపించింది. ఇంకేముంది, మరుక్షణంలోనే mangali వెళ్ళి పెద్ద కాపు చెవిలో ఊదేశాడు. పెద్ద కాపు పని వాళ్ళను వెంట పెట్టుకొచ్చి chakali ఇల్లు సోదా చేసేసరికి బంగారు నాణాలు, ముత్యాలహారాలు దొరికిపోయినాయి. నువ్వు నిజంగా ఆ పరదేశిని చంపే ఉండాలి, లేకపోతే ఇవన్నీ ఎక్కడివి నీకు అని గద్దించాడు పెద్ద కాపు. అందుకు chakali, ప్రభువులు కరుణించాలి, నేనెవరిని చంపలేదు, జరిగిన సంగతి ఇది, కావాలంటే శాస్త్రులు గారిని అడగండి అన్నాడు వణుకుతూ. దాంతో బ్రాహ్మణ్ణి కూడా లాక్కొచ్చారు. బ్రాహ్మడు గడుసువాడు గనక మెల్లిగా, అయ్యా పెద్ద కాపుగారు, ఎందుకొచ్చిన రభస, ఈ రాత్రి మిమ్మల్ని తీసుకువెడతాం రండి, మీకు కావలసినంత సంపద మీరు తెచ్చుకోవచ్చు అని చెప్పి సముదాయించాడు. పెద్ద కాపు ఒప్పుకొని ఆ రాత్రి వాళ్ళతో కూడా ప్రయాణమయ్యాడు. వాళ్లతో పాటు mangali వెంటపడ్డాడు. ఇదివరకులాగానే chakali మంత్రదీపం వెలిగించి చేత పట్టుకోగానే ఆ వెలుగున బ్రాహ్మడు మంత్రం చదవసాగాడు. అక్కడ యక్షుణ్ణి చూడగానే పెద్ద కాపు mangali హడలిపోయారు. మీరిద్దరూ పోయి సొమ్ము తీసుకురండి, ఎవళ్ళు రాకుండా మేమిక్కడ కాపలా ఉంటాం అని అన్నారు. అలవాటు పడ్డ బ్రాహ్మడు chakali గవీమని లోపలికి పోయి నలుగురికి సరిపడ్డ నాణాలు హారాలు మూట కట్టారు. ఈలోగా బయటనున్న mangali పెద్ద కాపుతో, బాబూ, సొమ్ముతో బయటికి వచ్చాక తాటాకు కూడా మనమే లాగివేయాలి అని సలహా చెప్పాడు. అదే నేను అనుకుంటున్నాను, వీళ్ళ భర్తం పట్టడం ఎంతసేపులే, అంతా నా చేతిలో పని అని అన్నాడు అహంకారంతో పెద్ద కాపు. ఇంతలో బ్రాహ్మడు chakali బయటకు వచ్చి, ఇవిగో మీ వాటాలు అంటూ వాళ్ళు తెచ్చిన మూటల్లో కొన్ని తీసిచ్చారు. అందులో లక్షల విలువగల మణులు మాణిక్యాలు ఉన్నా మంగలికి పెద్ద కాపుకి చాలదని అనిపించింది. ఇంతేనా అక్కడుంది అని అడిగాడు కాపు. ఇంతేంటి అంతేంటి, దీనికి వెయ్యి రెట్లుంది ఆ బ్రహ్మాండమైన బిందెలలో, అదంతా తేవటానికి ఎవరి వల్ల అవుతుంది అన్నాడు బ్రాహ్మడు.
తేలేకపోవడమేంటి, మేం తెస్తా ఉండవయ్యా అంటూ పెద్ద కాపు mangali వెంట పెట్టుకొని పర్వత ద్వారం ప్రవేశించి ఈ మారు ధైర్యంతో మెట్లు దిగి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ అలా లోపలికి ప్రవేశించారో లేదో పెద్ద గాలి వచ్చి మంగలి చేతిలో ఉన్న దీపం కాస్త ఆరిపోయింది. దీపం ఆరిపోవటంతో కొండ ద్వారం మూసుకుపోయింది. శాస్త్రులు ఆశ్చర్యపోయి chakali తో, చూసావట్రా అబ్బి, వీళ్ళు అత్యాశకపోతే ఏమైపోయిందో, ఇది మనకి ఒక గొప్ప పాఠమే అంటూ వాడిని వెంట పెట్టుకొని ఇల్లు చేరుకున్నాడు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.